అక్రమ బియ్యం తరలింపు వెనుక భారీ కుట్ర ఉందంటున్నారు స్థానిక ఎమ్మెల్యే కొండబాబు. తనపై పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారనడం కూడా సరికాదని ఆయనకు సమాచారం తానే ఇచ్చానంటున్నారు. గత ప్రభుత్వంలో అధికారులే ఇప్పటికీ ఉన్నారని వారిని మార్చితే సెట్ అవుతుందంటున్నారు. ఆయన టీవీ నైన్తో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు. సో ఆయన ఏం మాట్లాడారు టీవీ నైన్తో మా ప్రతినిధి సత్య అందిస్తారు.
స్థానిక ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మనతో ఉన్నారు. అంటే గతంలో మీరు అంటే ఈ స్థాయిలో క్షేత్ర స్థాయిలో ఇక్కడ పర్యటించారు అంటే, ఎందుకంటే ఒక్క రోజంతా కూడా డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి పవన్ కళ్యాణ్ పర్యటించి ఇన్ని టన్నుల బియ్యాన్ని గుర్తించారని ఆయన చెప్తున్నారు స్వయంగా, అంటే ముందస్తుగా ఆయన సమాచారంతో. అంటే ఈ రోజు మీకు ఎలాంటి దిశానిర్దేశం చేశారు అక్కడ డిప్యూటీ సీఎం గారు?
యా చెప్పారు ఆయన. ఆయన కూడా ఆలోచన ఒకటే, ఇది చాలా సీరియస్గా తీసుకోవాలి. నాకు కానీ మనోహర్ గాని కానీ డిపార్ట్మెంట్ కూడా చెప్పారు. కానీ కొంతమంది డిపార్ట్మెంట్ సహకరించడం వల్ల ఇలాంటివన్నీ జరుగుతున్నాయనేది చాలా స్పష్టంగా ఆయన కూడా చెప్పారు కదా.
ప్యాకేజీ డ్రింకింగ్ వాటర్ బిజినెస్ చేస్తూ పాతిక లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రక్షాళన చేయాలి దీని మీద. ఏంటి ఇంత మనం సీరియస్గా వెళ్తున్నప్పుడు కూడా ఇంకా జరుగుతున్నాయంటే ఎక్కడ లోపం కనిపిస్తుంది అన్నది ఆయన ఆలోచన. ఏ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఈ వ్యవహారం అంతా నడుపుతున్నారని చెప్పి అనేక సార్లు మేము మాట్లాడాం. చాలామంది మాట్లాడితే మా మీద తిరబడ్డాడు కూడా ఆయన తిరబడ్డాడు. ఆయన ఏం మాట్లాడాడండి ఆ రోజున? ఇదే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఓకే మాది రైస్ వ్యాపారం, రైసులో మేము రారాజులు, మా వ్యాపారం, నేను ఐవేరి కోస్ట్ వెళ్తున్నాను, ఐవేరి కోస్ట్లో గొడవలు కడుతున్నాను వ్యాపారం చేయడం కోసం అని చెప్పాడండి ఆ రోజున.
అంటే ఆయన ఉద్దేశం ఇంత స్మగ్లింగ్ జరిగేది కాదు కదా, ఇన్ని టన్నుల బియ్యం ఉండేది కాదు కదా, ఎమ్మెల్యే ఉండి మీరు ఇక్కడికి వచ్చి ఉంటే బాగుండేది కదా అనేది మాటల్లో తెలుస్తుంది కదా పవన్ కళ్యాణ్.
ఆయన చెప్పింది మనం అప్పుడే కదా మేము చెప్తేనే కదా, అదే ఆయనే చెప్పారు కదా మాటలో, కొండబాబు ఎప్పుడు చెప్తూనే ఉన్నాడు దీన్ని అరికట్టాలని చెప్పి, దాని మీద మందు నాదెండ్ల మనోహర్ గారు వచ్చారు, దాని మీద యాక్షన్ తీసుకున్నారు, ఆయనకే చెప్పారు. అదే కదా మేము చెప్తేనే ఆయన వచ్చారు ఆ రోజున.
అంటే మన జిల్లా కలెక్టర్ కూడా స్వయంగా ఆయనకి ఇన్ఫర్మేషన్ వస్తే ఆయన వెళ్ళారని చెప్పేసి ఒకటి ఉంది. అంటే మీకు తెలియకుండా ఆయన ఒకరే ఆ రోజు
ఆ రోజు మేము తిరుపతిలో ఉన్నాం, చెప్పారు ఆయన ఇలాగ ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చిందని వెళ్తున్నానని, వెళ్ళాలి కదా మరి. ముందు పాత అధికారులు మార్చమని చెప్పామండి. పాత అధికారులు గత ప్రభుత్వంలో ఉన్న అధికారులందరూ మార్చాలి, ప్రక్షాళన చేయాలి, కొత్త వాళ్ళు రావాలి.
కూటమి ప్రభుత్వంలో చెప్పారా? కూటమి ప్రభుత్వంలో
మేము చెప్పాం చెప్పాం చేయలేదు కదా. ఇప్పటి వరకు వాళ్ళే నడుస్తున్నారు, పాత వాళ్ళే నడుస్తున్నారు. ఏంటి ఏదైనా చేద్దామంటే ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఇవన్నీ ఉంటాయి. మనం చెప్పినా జరగలేదు.
అంటే స్థానికంగా ఒక ఎమ్మెల్యే ఉండి మీరే చాలా ఇబ్బందులు పడుతున్నట్టు వచ్చా పోర్టు పరిధిలో ఏదైనా చేయాలంటే?
అంటే ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు ఇబ్బంది పడుతుందని చెప్పారు కదండి, ఇప్పుడు మీరు విన్నారు కదా. ఎందుకు పాత శాఖ ఇంకా నడుస్తుంది కాబట్టి. అదే కొత్త వ్యక్తులు వచ్చారనుకోండి అనుకున్నట్టుగా నడుస్తారని నా నమ్మకం, ఆయనకి నమ్మకమే. ఆయన కొన్ని సూచనలు ఇచ్చారు, ఆ సూచనల ప్రకారం ముందుకెళ్తాం, డెఫినెట్గా ఇవన్నీ అరికడతాం మీ ద్వారా తెలియజేస్తున్నాను.
రైట్, ఇది ప్రస్తుతం అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం పర్యటన తర్వాత మరింత పోర్టు మీద దృష్టి పెట్టబోతున్నాను. సిబ్బందిని మారిస్తే కనుక ఈ వ్యవహారం అంతా కూడా ఈ అక్రమ రేషన్ బియ్యం అంతా కూడా తరలి వెళ్ళదనేది స్థానిక ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మాట. ప్రస్తుతం అయితే మాత్రం ఇంకా ఫోకస్ పెడతాము. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పలు సూచనలు చేశారు కాబట్టి మరింత ఫోకస్ పెట్టి ముందుకు వెళ్తాను అంతే తప్ప నన్ను ఏమీ పవన్ కళ్యాణ్ గారు నన్ను కోపడలేదు, నన్ను తిట్టలేదు అనేది వనమాడి కొండబాబు ఎమ్మెల్యే చెప్తున్నటువంటి మాటలు. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య టీవీ నైన్.